Welcome to MASS TV. Visakha ఉక్కును సొంత గనులు కేటాయించాలని సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడాన్ని కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు జె బేబీరాణి, జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్కుమార్, కోశాధికారి మలకా రమణ మాట్లాడుతూ 9,000 కోట్ల పెట్టుబడికి 58,000 కోట్ల డివిడెండ్ చెల్లించిన విశాఖ ఉక్కు పరిశ్రమను దొడ్డిదారిన ప్రైవేటీకరణ చేసేందుకు మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని విమర్శించారు. ఇందులో భాగంగానే బ్లాస్ట్ ఫర్నేస్ రెండింటిని ఉద్దేశపూర్వకంగా మూసివేశారని, 75 లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యం నుండి 30 లక్షల టన్నులకు స్టీల్ ఉత్పత్తి పడిపోనుందని తెలిపారు. దీంతో అనివార్యంగా నష్టాల్లోకి విశాఖ ఉక్కు నెట్టాలని బీజేపీ మోడీ ప్రభుత్వం భావిస్తోందని, రాష్ట్ర పార్లమెంట్ సభ్యులు బలంపై ఆధారపడి నడుస్తున్న కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేసి విశాఖ ఉక్కు ప్రైవేటీ ఉపసంహరణ ప్రకటనను కూటమి నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేయించారని డిమాండ్ చేశారు. సొంత గనులు విశాఖ ఉక్కు కేటాయించి తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలన్నారు.
నేటికి కనీసం వాటిని ప్లాంట్ వాల్యూ కట్టేటువంటి కమిటీ లోపలికి అడుగు పెట్టలేకుండా చేయగలిగింది. కాబట్టి ప్రభుత్వం రెండో వైపు నుంచి కుట్ర చేసుకుంటూ వస్తూ ఉంది. అంటే ఎలాగ ప్లాంట్ లోపలికి వెళ్ళవట్లేదు, ప్లాంట్ దగ్గరికి వెళ్తుంటే ఆందోళన చేస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున కార్మికులు గుమికూడుతా ఉన్నారు. కాబట్టి ఏం చేయాలి అనుకున్నప్పుడు ఆ స్టీల్ ప్లాంట్కి వెళ్ళే రా మెటీరియల్ ఆపేస్తే ఆటోమేటిక్గా షట్ డౌన్ అయిపోతాయి. జీతాలు చెల్లించకపోతే ఉద్యోగులే ప్రైవేటీకరణకి ఇమ్మని అడిగేటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి కుట్ర.
విశాఖ స్టీల్ ప్రైవేటీకరణని ఆపాలని చెప్పేసి గత 3 సంవత్సరాలుగా ఆందోళన జరుగుతూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, దాంతోపాటు విదేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు కూడా ఈ మధ్యకాలంలో నిరసన తెలియజేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ప్రపంచవ్యాప్తంగానే కార్మిక వర్గం విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పేసి కోరుకుంటుంది. ఎందుకు కోరుకుంటుందంటే అది ఆంధ్ర ఆస్తి అది కాబట్టి. కానీ నరేంద్ర మోడీ గవర్నమెంట్ మాత్రం చాలా దుర్మార్గంగా కార్పొరేట్ సంస్థల కొమ్ము కాస్తూ దాన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి బలంగా ఆయన నిర్ణయం చేసుకున్నాడు. అయితే ఎన్నికల ముందు మాత్రం మేము ప్రైవేట్ పరం చేయమని చెప్పారు. ఇప్పుడు ప్రైవేట్ పరం చేసేది లేదని చెప్పి ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ బోడిమల్లన్న సందగానే వ్యవహరిస్తున్నాడు. ఈవేళ నరేంద్ర మోడీ గవర్నమెంట్కి మద్దతు తెలియజేస్తున్నటువంటి ఆంధ్ర ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి, ఈ కూటమి గవర్నమెంట్ యొక్క అండదండలతోటే కేంద్ర ప్రభుత్వం ఉంది అక్కడ. అటువంటి అప్పుడు విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరం చేయడానికి వీలు లేదని చెప్పేసి గట్టి నిర్ణయం చేయించాల్సినటువంటి అవసరం ఆంధ్ర ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద ఉంది. వీళ్ళకి కావాల్సింది ఏదో వాళ్ళు తెచ్చుకుంటున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లో మాత్రం ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు అనే దానికి ఇది ఇప్పుడు నిరసన, ఇదే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. సొంత గనులు ఉన్నాయి మనకి. ఆ గనులు ఎందుకు విశాఖ స్టీల్కి కేటాయించట్లేదు? విశాఖ స్టీల్కి గనులు కింద కేటాయించుంటే ఉత్పత్తి మరింత ఎక్కువ ఉత్పత్తి అవుద్ది. అలాగే కోవిడ్ కాలంలో ఆక్సిజన్ ని ప్రజలకి సప్లై చేసి మొత్తం అనేక మంది ప్రాణాలు కాపాడినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమ, అటువంటి ఉక్కు పరిశ్రమని ప్రైవేట్ పరం చేయకుండా ఉండాలని చెప్పి ఈ రోజు వేలాది మంది ఉక్కు కార్మికులు విశాఖలో వీధుల్లో, ఈవేళ పురవీధుల్లో కార్యక్రమం చేస్తా ఉన్నారు. దానికి సంఘీభావంగా ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా విశాఖ ఉక్కుని కాపాడుకోవడానికి కదలాల్సినటువంటి అవసరం ఉంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడినటువంటి విశాఖ స్టీలు అది అనేక మంది త్యాగాలతో కూడినటువంటి కోట. అటువంటి స్టీల్ని పరిరక్షించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికైనా స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.